Praise Lord. దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాలు, శుభాది వందనాలు. ఈరోజు ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆయన మన జీవితంలో, మన కుటుంబంలో, మనకున్న ప్రతి విషయంలో ఆయన కృప, ఆయన సహాయం మెండుగా మనందరికీ అందునుగాక. ఆమేన్. మరొకసారి మీ అందరికీ వందనాలు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ప్రభు చేతిలో బలంగా వాడబడేటువంటి వారిలో ప్రతి ఒక్కరిని బలపరిచి దేవుని వైపుకు త్రిప్పేటువంటి వారిలో కొందరి ద్వేషపూరితమైనటువంటి, స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలకు గురైపోతున్నటువంటి ఈ తరుణంలో క్రైస్తవులుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు, మనం ఆలోచించుకోవాల్సిన విషయాలు, మనం చేయవలసినటువంటి విషయాల్ని మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలని ప్రభుపేట మీకు మనం చేస్తూ ఉన్నాను. మన భారతదేశంలో మనందరికీ పరిచయం లేని వ్యక్తి పాస్టర్ ప్రవీణ్ ప్రగడల గారు. వారు చేసిన సేవా పరిచర్యలు, వారు క్రీస్తు విషయమై ప్రతి రాత్రి ప్రతి పగలు గడిపినటువంటి ప్రతి సమయాన్ని ఎంతమందిని ప్రభావితం చేయగలిగారు, ఎన్ని మందిరాలు కట్టగలిగారు, ఎన్ని విధాలుగా క్రీస్తును ప్రకటించడానికి ఆయన సిద్ధపడ్డాడనేది ఈ క్రైస్తవ ప్రపంచానికి మరి వారిని పరిచయం చేయనక్కర్లేదు. అలాంటి పరిచర్య చేసినటువంటి వ్యక్తి మార్చ్ 4వ తారీఖున అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఆయన మృతి చెందాడు. ఈ విషయమై క్రైస్తవుల్లో చాలా ఆందోళన కలిగి చాలామంది వారి వారి ఆ ప్రయత్నాలు, ఈ విషయం ఏమై ఉంటుంది, ఈ విషయం ఎలా జరుగుతుంది అని చాలామంది వారి వారి వ్యక్తిగతంగా ప్రార్థన చేశారు. వారి కుటుంబాన్ని ఆదరించే విధంగా, వారి కుటుంబంలో ఆయన లోటు ప్రభు ద్వారా తీర్చబడే విధంగా చాలామంది ప్రార్థన చేశారు. ఆయన విషయంలో మనం చాలా బాధపడ్డాం, చింతించాం. కానీ మనం ఒకటి జ్ఞాపకం చేసుకుంటే, పాస్టర్ ప్రవీణ్ ప్రగడల గారు సమాజానికి చేసినటువంటి సేవ ఎంతో గొప్పది. అనాథులను మరి హక్కును చేర్చుకుని వారి కుటుంబ సభ్యులుగా వారిని పెంచటం, ఉపాధి లేని వారికి ఉపాధిని ఇవ్వటం, మందిరం కట్టుకోవటానికి అనేక రకాల వసతులను కల్పించటం, ఆయన దగ్గరికి వెళ్ళిన సేవకులకు కలిగినటువంటి అక్కరలు ఆయన ధన రూపంలోనూ లేక ఆయనకి దేవుడిచ్చిన జ్ఞాన రూపంలోనూ చాలా రకాలుగా వారికి సహకారాలు, సహాయాలు అందించటం, క్రీస్తు కొరకు ఏ వేదికైనా సరే నిలబడి ఎవరితోనైనా సరే తర్కించేటువంటి జ్ఞానం, వారిని ప్రభువైపు త్రిప్పేటువంటి జ్ఞానం పొందిన మహాజ్ఞాని దేవుని కుమారుడైన పాస్టర్ ప్రవీణ్ ప్రగడల గారి విషయంలో జరిగినటువంటి విషయాలు మనం చాలా చాలా విన్నాం, చూసాం. ఇప్పటికీ మన హృదయాల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తి పాస్టర్ ప్రవీణ్ ప్రగడల గారు. ఏదేమైనప్పటికీ ఈ క్రైస్తవ లోకానికి ఒక మంచి వ్యక్తిని కోల్పోయామనేటువంటి విషయాన్ని మనం అందరం గ్రహించాం, తెలుసుకున్నాం. ఈయన మరణ విషయంలో మరి ప్రతి ఒక్కరూ, అంటే యవన పిల్లల కానించి వృద్ధాప్యం వరకు అందరూ చింతించారు, అందరూ ప్రార్థన చేశారు. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. అయితే ఈ సంఘటన మరొక ముందే నిన్న అక్టోబర్ 10వ తారీఖున సేమ్ ప్రవీణ్ ప్రగడల గారు మన భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో దేవుని విషయంలో సువార్త ఎలాగైతే ప్రకటించి అనేకులను ప్రభువైపు త్రిప్పగలిగారో, అనేక సేవా కార్యక్రమాలు చేయగలిగారో, అలాగే సేమ్ టు సేమ్ అమెరికాలో కూడా చార్లీ కిర్క్ అనేటువంటి ఒక యవనస్తుడు, దీనికి 32 సంవత్సరాలు, చక్కని భార్య, చక్కని పిల్లలు కలిగి ఉన్నటువంటి వ్యక్తి. మనం ఆలోచన చేస్తే ఈయన యవనస్తుడు, 32 సంవత్సరాలు గల యవనస్తుడు. ఈ యవన కాలంలోనే సమాజ విషయమై చాలా విధాల భారాలు ఎత్తుకుని సమాజం మార్పు చెందాలని, సమాజంలో ఉన్న యువతకు మంచి మోటివేషనల్ స్పీకర్గా అనేక ఉపన్యాసాలు చేస్తూ వారి సందేహాలను తీరుస్తూ ప్రతి ఒక్కరిని ఉజ్జీవంతో రగిలింపజేసినటువంటి వ్యక్తి చార్లీ కిర్క్ అనే యవనస్తుడు. ప్రతి యవనస్తునికి కలిగేటువంటి ఇబ్బందుల గురించి, ప్రతి యవనస్తుడు ఎదుర్కొనేటువంటి సమస్యల గురించి చాలా క్లారిటీగా, చాలా స్పష్టంగా చెప్పగలిగిన జ్ఞానము దేవుని చేత పొందుకుని అమెరికాలో టర్నింగ్ పాయింట్ USA అనేటువంటి ఒక పార్టీని నియమించి ఆ పార్టీ తరపున అనేక ప్రదేశాల్లో యవనస్తులను బలపరుస్తూ యవనస్తులకు ఒక మోటివేషనల్ స్పీకర్గా ఉండి ఇంచుమించుగా 4.3 మిలియన్స్ అంటే సుమారుగా 43 లక్షల మందిని ప్రభావితం చేయగలిగి 43 లక్షల మంది ఫాలోవర్స్ని సంపాదించగలిగాడనంటే ఎంత జ్ఞానము ప్రభు ఆయనకి ఇచ్చాడో, ఎంత కృప ఆయనకి ప్రభు ఇచ్చాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. కానీ దురదృష్టకరం ఏంటంటే ఆయనని ఒక సభలో, ఒక మీటింగ్లో దూరం నుంచి మరి ఒక గన్తో పేల్చి మరి ఆయన చంపడం జరిగింది. ఆశ్చర్యకరమైన ఒక విషయం చెప్పన, అమెరికాలో ఒక సాధారణమైన వ్యక్తి చార్లీ కిర్క్ అనేటువంటి వ్యక్తి, ఆ యవనస్తుడు దేవుని విషయంలో, దేవుని రాజ్య విషయంలో చాలామందిని ప్రభావితం చేయగలిగి దేవుని వైపు త్రిప్పగలిగిన మంచి సమర్థుడు, మంచి జ్ఞానవంతుడు చార్లీ కిర్క్ అనేటువంటి యవనస్తుడు. ఆ యవనస్తుడు 32 సంవత్సరాలకే అనేక మందిని ప్రభావితం చేయగలిగాడు. తన యవన జీవితాన్నే ప్రభు కొరకు దారిపోసాడు, సమాజం కొరకు దారిపోసాడు. సమాజ విషయంలో ఆయన ఎక్కువ ఆలోచన కలిగి తన దేశం కొరకు ఆయన కష్టపడ్డాడు, పాటుపడ్డాడు. ఈరోజు అతని మరణం యావత్ క్రైస్తవ బిడ్డలందరికీ, క్రైస్తవ ప్రపంచం అందరికీ దుఃఖాన్ని, బాధను కలిగించింది. అలాంటి వ్యక్తిని, చార్లీ కిర్క్ అనే వ్యక్తి చనిపోతే, ఈ మాట మీరు జాగ్రత్తగా, చార్లీ కిర్క్ అనేటువంటి వ్యక్తి చనిపోతే అమెరికా ప్రెసిడెంట్ స్పందించాడు, తమ సానుభూతిని తెలియజేశారు. మంచి వ్యక్తిని కోల్పోయాము అనేటువంటి విషయాల్ని స్పష్టం చేశారు. కానీ మన దేశంలో మంచి సువార్థికుడు, సమాజానికి ఎన్నో సేవలు అందించిన వ్యక్తి, సమాజం పట్ల గౌరవం కలిగిన వ్యక్తి, సమాజాన్ని ప్రేమించే వ్యక్తి, సాటి మనుషులకు సహాయం చేసే వ్యక్తి, చాలా రకాల సహకారాలు అందించేటువంటి వ్యక్తి, మత విద్వేషాలు రెచ్చగొడుతున్నటువంటి వారు మధ్యలోకి వెళ్ళి సామరస్యాన్ని నెలకొల్పేటువంటి వ్యక్తి చనిపోతే మన దేశ ప్రధాని కాదు కదా, మన ముఖ్యమంత్రి కాదు కదా, అపోజిషన్ లీడర్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా, కనీసం ఒక వీధి, ఒక గ్రామ ప్రెసిడెంట్ గారు కూడా ఆయన గురించి ఒక మాట మాట్లాడలేదు. ఇది చాలా బాధాకరం, చాలా బాధాకరం. సరే, ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా ఈ విషయంలో దేవుని వాక్యము చాలా విషయాలు చెప్పింది. నేను ఒక మాట మీకు చదువుతాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో 11వ వచనం నేను చదువుకున్నప్పుడు, విషయాలు చదువుతున్నప్పుడు దేవుడు నన్ను బాగా బలపరిచాడు. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించుండి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండున్న ప్రవక్తలను హింసించిరి. దేవుని నిమిత్తం నిలబడేటువంటి వ్యక్తులు, దేవుని విషయంలో కష్టపడేటువంటి వ్యక్తులు, దేవుని పని కొరకు నియమించబడినటువంటి వ్యక్తుల జీవితాల్లో ఇలాంటి సంఘటనలే జరుగుతాయి, అయితే దేవుడు అంటాడు, మీరు ఆనందించండి, సంతోషించండి, మీ ఫలం పరలోకంలో గొప్పదగును అన్నాడు. నిజంగా చార్లీ కిర్క్ అనేటువంటి యవనస్తుడు చేసిన సేవ, బోధించిన బోధలు, సంపాదించినటువంటి ఫాలోవర్స్, వాటన్నిటిని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఇంతకంటే గౌరవం, ఇంతకంటే మర్యాద, ఇంతకంటే ప్రేమ పరమందు ఆయన పొందుకోబోతున్నాడు. అలాగే పాస్టర్ ప్రవీణ్ ప్రగడల గారు సమాజం పట్ల కలిగి ఉన్నటువంటి దృక్పథం, తోటివారు ఇరుగువారిని ఎలా ప్రేమించాలనేటువంటి విషయాలు, సంఘం పట్ల, సంఘ సేవకుని పట్ల, ప్రభువును మనం ఎలాగ అంగీకరించాలి, ప్రభుత్వం మనం ఎలా నడవాలనే విషయాలు ఎన్నో సందర్భాల్లో, ఎన్నో వేదికలపైన ఎంతో చక్కగా వివరించినటువంటి గొప్ప వ్యక్తిని మనం కోల్పోయాం. అయితే ఈ సమాజం ఆయన్ని గౌరవించలేదు. ఈ సమాజం ఆయనకి త్రాగుబోతునేటువంటి ముద్రేసింది. ఈ సమాజం ఆయన త్రాగి చనిపోయాడని ముద్రేసింది. ఈ సమాజం ఆయన మరణించినప్పుడు ఎవరూ కూడా ఆయన మరణ విషయమై క్రైస్తవ ఇతరులు, అంటే మన దేశాన్ని పరిపాలన చేస్తున్న నాయకులు, రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్న నాయకులు సానుభూతిని తెలియచేయలేదు. కానీ ఇంతకంటే ఎక్కువ గౌరవాన్ని, ఇంతకంటే ఎక్కువ ప్రేమను పరమందు మన పరమ తండ్రి వారికి దయచేస్తాడని మనం నమ్మాలి. కాబట్టి మీరు యెషయా గ్రంథంలో 57వ అధ్యాయం చూస్తే ఒక మాట చదివి నేను ముగించాలని ఆశపడతా ఉన్నాను. యెషయా గ్రంథము 57వ అధ్యాయము. నీతిమంతులు నశించుట చూచి ఎవరునూ దానిని మనస్సును పెట్టరు. భక్తులైన వారు తీసుకొని పోబడుచున్నారు, కీడు చూడక నీతిమంతులు కొనిపోబడుచున్నారని ఎవనికి తోచదు. వారు విశ్రాంతిలో ప్రవేశించుచున్నారు. తమకు సూటిగానున్న మార్గము నడుచువారు తమ పడకల మీద నుండి పరుండి విశ్రమించుచున్నారు. జాగ్రత్తగా మీరు ఉండండి. ఈ వాక్యం ఏం చెప్తుందంటే, నీతిమంతులు నశించుట చూచి ఎవ్వరూ మనసును పెట్టరు. ఖచ్చితంగా పాస్టర్ ప్రవీణ్ ప్రగడల గారిని అక్టోబర్ 10వ తారీఖున చనిపోయిన చార్లీ కిర్క్ ఆయన యవనస్తుని ప్రభు చేర్చుకున్నాడని, ప్రభు తన నివాసంలోని పిలుచుకున్నాడని, వారు విశ్రాంతి పొందుతున్నారని మనం నమ్ముదాం. మీ వ్యక్తిగత ప్రార్థనలో క్రైస్తవుల విషయమై పోరాటం చేసేటువంటి, క్రైస్తవుల హక్కుల కొరకు రేయింబగలు శ్రమించేటువంటి వారి భద్రత కొరకు, వారి ప్రయాణాల కొరకు, వారు చేయుచున్న కార్యక్రమాల కొరకు మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేయండి. వ్యక్తిగతంగా వారికి సహకరించండి. వ్యక్తిగతంగా వారికి తోడ్పాటునివ్వండి. దేవుడు క్రైస్తవ బిడ్డలందరినీ, క్రీస్తు సువార్త ప్రకటించటానికి సిద్ధపడి బ్రతుకుతున్న మనలందరినీ ప్రభు నడిపించి వర్ధలింపు చేయునుగాక. ఆమేన్.